అందరికీ నమస్తే. మన ఛానల్కి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. సబ్స్క్రైబ్ చేసిన అందరికీ thank you. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం.
ఇక్కడ మనకు ప్రతి అక్షరానికి కూడా ఒత్తు ఉంది. అంటే కాకు కావత్తు, గాకు గావత్తు, చాకు చావత్తు, ఇలా మనము పైనుంచి కింద వరకు తీసుకుంటే మొత్తము ఒత్తు అక్షరాలు కాకుండా మిగిలిన హల్లులకన్నింటికీ కూడా, అంటే బరువుగా పలికే హల్లులు. ఉదాహరణకు మనకు ఉదాహరణకు తీస్తే కా తర్వాత ఏమొస్తుంది? ఖ, అవునా? అదేవిధంగా ఇక్కడ ఛ ఉంది. ఛ తర్వాత ఏమొస్తుంది? ఛ, ఒత్తు ఛ. నెక్స్ట్ టా, టా తర్వాత ఏమొస్తుంది? ఒత్తు ఠ. ఇవి వీటన్నింటినీ కలిపి మనము బరువుగా పలికే హల్లులు లేదంటే ఒత్తు హల్లులు అంటాం. వీటికి మాత్రం మనకు ద్విత్వాక్షరాలు రావు. ఈ ఒత్తుతో పలికే అంటే ఒత్తి పలికే అక్షరాలన్నింటికి ద్విత్వాక్షరాలు రావు. అయితే మనకు ద్విత్వాక్షరం అంటే ఏంటో తెలియాలి. అవే ఇప్పుడు తెలుసుకుంటున్నాం. మరి చూద్దామా? ఇక్కడ ప్రతి అక్షరానికి కూడా ఒత్తు ఉంది. అయితే ఆ ఒత్తు ఆ ఒత్తులు మామూలుగా అయితే మూడు రకాలు. మనకి ఒత్తులు ఎన్ని రకాలు? మూడు రకాలు. కొన్ని ఒత్తులు అసలు అక్షరంలాగే ఉంటాయి, కొన్ని మాత్రం వేరుగా ఉంటాయి, అక్షరంలాగా కాక కొంచెం డిఫరెన్స్తో ఉంటాయి. కొన్ని ఒత్తులు పూర్తి వేరుగా ఉంటాయి. అలా మనము ఈ ఒత్తుల గురించి మూడు రకాలుగా షార్ట్కట్లో ఆల్రెడీ మనం ప్రీవియస్లో చెప్పుకున్నాం, ప్రీవియస్ వీడియోస్లో, అవునా? అయితే ఇవాళ వా ఆ విధంగా ఒక అక్షరానికి కాకు కావత్తు, గాకు గావత్తు, చాకు చావత్తు అదే అక్షరమే వస్తే వాటిని మనము ఒక పదం ఉపయోగిస్తాం. దాన్నే ఏమంటాము? ద్విత్వాక్షరం అంటాం. ఏ అక్షరానికి అదే అక్షరమే ఒత్తుగా వస్తే దాన్ని మనము ద్విత్వాక్షరం అంటాం. ఇది గుర్తుపెట్టుకోండి. దీనికి ఈ విధంగా వచ్చే అక్షరాలు మనం ఎలా గుర్తుపట్టాలి అంటే మనం కుటుంబాన్ని ఉదాహరణగా కొండ గుర్తుగా పెట్టుకోండి. మన కుటుంబంలో ఎవరెవరు వస్తారు? అమ్మ, నాన్న, అవునా, అక్క, ఇలా వస్తారు. అయితే అన్నింటిలో కూడా ఇక్కడ అమ్మ అన్నప్పుడు మాకు మావత్తు, నాన్న అన్నప్పుడు నాకు నావత్తు, అక్క అన్నప్పుడు కాకు కావత్తు, ఇలా రాయడం జరిగింది.
అవునా? అయితే ఇదే మనము ఈజీగా నేర్చుకోవడానికి సింపుల్ మెథడ్ అంటే మన ఫ్యామిలీ. మన ఫ్యామిలీని మనం గుర్తుపెట్టుకుంటే మనకు ఈ ద్విత్వాక్షరం పూర్తిగా నేర్చుకోవచ్చు. అయితే ఈ విధంగా నేర్చుకునేటప్పుడు మనకి చెప్పిన ఒత్తు అక్షరాలకు మాత్రం ఒక పది అక్ష హల్లులకి మనకు ద్విత్వాక్షరాలు రావు, అంతే. అయితే వీటితో వచ్చే పదాలకు ఒకటే రెండో మనం ఉదాహరణలు చెప్పుకుంటే, ఇప్పుడు ఉదాహరణకు కాకు కావత్తు, చుక్కలు. తర్వాత నెక్స్ట్ ఏముంది దీనికి? చుక్కలు. గాకు గావత్తు మొగ్గలు, చాకు చావత్తు పచ్చలు, గజ్జలు, చీమల పుట్టలు, గొడ్డలి, దన్నము, అత్త, అద్దము, అన్నము, కప్ప లేదంటే గడ్డి కుప్ప, కొబ్బరి, అమ్మ, అయ్య, కర్ర, అల్లము, బువ్వ. అన్నమును బువ్వ అని కూడా అంటారు, అవునా? ఇవి లేదంటే కవ్వము. ఇలా మనము ఏ అక్షరానికి అదే అక్షరాన్నే ఒత్తుగా రాస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా ద్విత్వాక్షరాలు. అర్థమైంది కదా? ఇప్పుడు మీకు ఇచ్చే వర్క్ ఏమిటంటే, చూడండి ఇక్కడ మిగిలిన అక్షరాలు ఉన్నాయి. శాకు శావత్తు, షాకు షావత్తు. వీటితో వచ్చే పదాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. ఏదైనా సరే మీకు తెలిసిన పదము కామెంట్ బాక్స్లో తెలియజేస్తే మీ వల్ల మరొకరు కొన్ని కొత్త పదాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అర్థమైంది కదా? ఇది ఇవాల్టి వీడియో. ఇక్కడ వరకు ఏమైనా దీ దీనికి సంబంధించి ఎటువంటి మీకు డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.